Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు మనం Godhuma Rava Polelu చేసుకుందాము. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఆల్రెడీ మనం పప్పు పోలేలు, కుడుక పోలేలు ఇవన్నీ చేసుకుంటాము, కానీ అది రొటీన్గా, ఇది కొంచెం వెరైటీగా ఉంటుందని నేను Godhuma Rava Polelu చేస్తున్నా. ఇప్పుడు గోధుమ రవ్వ పోలేలకు కావాల్సిన పదార్థాలు మీకు చూపెడతా, రండి వీడియోలోకి వెళ్దాం. గోధుమ రవ్వ పోలేలకు కావాల్సిన పదార్థాలు: గోధుమ రవ్వ ఒక కప్పు, తర్వాత మైదా పిండి ఒక కప్పు తీసుకున్నా. ఈ కప్పు గోధుమ రవ్వకు మైదా కప్పు మైదా పిండి సరిపోతుంది. తర్వాత ఒక హాఫ్ కప్పు చక్కెర, తర్వాత కొంచెం అన్ని పాలు, తర్వాత నెయ్యి, కొంచెం అంత సోంపు పౌడర్. సోంపు వేసుకుంటే మనకి ఇది గోధుమ రవ్వ కదా, కొంచెం తొందరగా అరగదు కాబట్టి సోంపు వేసుకుంటే మనకి పోలేలు తింటే తొందరగా అరుగుతుంది కాబట్టి కొంచెం అంత సోంపు వేసుకోవాలన్నట్టు. ఇప్పుడు మనము దీన్ని తయారీ విధానం మీకు చూపెడతాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మైదా పిండి బౌన్లు వేసుకోవాలి. తర్వాత కొద్దిగంత ఉప్పు వేసుకోవాలి. మనము ఏ స్వీట్లు అయినా కొద్దిగంత వేసుకోవాలి ఉప్పు, లేకపోతే టేస్ట్ అనేది మంచిగా ఉండదు కాబట్టి కొద్దిగంత వేసుకుందాము. తర్వాత కొంచెం అంత నూనె పోసుకుందాం. కొద్దిగా వట్టిదే, వేడి చేసింది కాదు, వట్టిదే పోయాలి నూనె. ఇది మంచిగా కలుపుకుందాము. ఇట్లా మైదా పిండితో చేసుకుంటే మనకి పోలేలు అనేది మంచిగా మెత్తగా ఉంటాయి. మంచిగా తినేటప్పుడు కూడా మనకు మంచిగా మెత్త మెత్తగా తినాలనిపిస్తుంది. మనం గోధుమ పిండితో చేసినాం అనుకో గట్టిగా వస్తాయి, మంచిగా ఉండయి, టేస్ట్ కూడా మంచిగా ఉండదు గోధుమ పిండితో చేసుకుంటే. ఇట్లా మైదా పిండితోనే చేసుకోవాలి. ఇవి Godhuma Rava Polelu కదా, సూపర్ టేస్ట్ ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఒకసారి చేసుకోండి ఇట్లా. ఒక్కసారి ఊకే పప్పు కుడకాయ పల్లీలు చేసుకుంటాం కదా, ఇట్లా గోధుమ రవ్వ చేసుకోవాలి అప్పుడప్పుడు, మంచిగా ఉంటుంది. ఒకటేలాగా కాకుండా ఇట్లా వెరైటీగా చేసుకొని తినాలి మనం. ఇది ఇప్పుడు మనం పిండి కొంచెము మెత్తగానే కలుపుకోవాలి. మనకు పోలేలు చేసేందుకు మనకు ఈజీగా చేయొస్తుంది అన్నట్టు కొంచెం మెత్తగా కలుపుకుంటే. ఇట్లా మెత్తగా మంచిగా కలుపుకోవాలి. చూసిరా, ఇట్లా మెత్తగా ఉండాలి. ఇట్లా గట్టి గట్టిగా ఉంటే మంచిగా ఉండదు. ఇట్లా మెత్తగా మంచిగా సాఫ్ట్గా ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఇట్లాంటి ఒకటి కవర్ తీసుకొని కవర్లో పెట్టుకుందాము, ఎందుకంటే ఎండిపోకుండా అన్నట్టు. మళ్ళీ మంచిగా నానుతుంది. ఒక పది నిమిషాలు ఇది మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇట్లా కడాయి పెట్టుకొని పాలు పోసుకుందాము. ఒక సగం కప్పు. ఈ పాలు అనేది కొంచెం మరగాలి, మంచిగా మరిగితే మంచిగా ఉంటుంది. కొంచెం అంతా ఉప్పు వేసుకుందాం, కొద్దిగానే పిండిలో కొద్దిగా వేసినా కొంచెం అంత వేస్తాం, స్వీట్ కదా కొంచెం వేసుకోవాలన్నట్టు. ఈ పాలు మంచిగా మరగనిద్దాం. ఇప్పుడు కొన్ని పాలు పోసినాం కదా, కొంచెం అన్ని నీళ్ళు పోద్దాం, ఎందుకంటే రవ్వ ఉడకాలి కొద్దిగానే. ఇది మంచిగా మరగాలి, ఒక రెండు మూడు నిమిషాలు అయితే మంచిగా మరుగుతుంది. ఈ పాలు అనేది మరగాలన్నట్టు. ఇప్పుడు ఈ మరుగుతున్న పాలలోకి నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని ఇది కరగబెట్టుకుందాం. వేడిగా ఉంటుంది కాబట్టి తొందరనే కరిగిపోతుంది. ఇప్పుడు సోంపు వేసుకుందాం.
ఇట్లా మరుగుతుంటేనే సూపర్ స్మెల్ వస్తుంది. ఇట్లనే తినాలి తినాలనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇప్పుడు ఈ రవ్వ పోసుకుంటాం. కొంచెం కొంచెం పోసుకుంటే కలుపుకుందాము. ఒకటేసారి పోయొద్దు, గడ్డ కడుతుంది. ఆ మంచి ఆ గడ్డ కట్టిన దాంట్లో ఈ రవ్వ అన్నది ఉడకది. కొద్దిగా కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మంచిగా ఉడకాలి. మంట తక్కువ పెట్టుకొని ఇది మంచిగా వండుకోవాలి. ఇది ఉడకకపోతే కూడా మనకి మంచిగా ఉండదు, మంచిగా ఉడకాలి. ఇప్పుడు మనము చక్కెర పోసుకుందాము. చక్కెర పోసుకొని ఇది మంచిగా కలుపుకుందాం. ఇట్లా కలపాలి, లేకపోతే చక్కెర మళ్ళీ తొందరగా గడ్డ కడుతుంది. మనం ఇట్లా కలుపుతూనే ఉండాలి ఊరికే. ఇది మంచిగా ఉడికిపోయింది చూసిరా, మంచిగా ఉడికింది. ఇట్లా ఉడకాలన్నట్టు. ఇప్పుడు నేను ఇందులో నెయ్యి వేసిన కదా, ఈ నెయ్యి నేను ఇంట్లోనే చేసిన. ఇది ఎట్లా చేసినా తెలియాలంటే మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, చూడండి, మీకు వెళ్ళి చూడండి. మీరు కూడా ఇట్లా పాల మీద మీగడ దాచిపెట్టుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకుంటే మనకి ఇగో ఇట్లా వస్తుంది చూసారా, మంచిగా ఉన్నది, మంచిగా కమ్మ కూడా ఉంటుంది. ఇట్లా చేసుకోరు ఒకసారి నెయ్యి కూడా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు మనము మంచిగా ఉడికిపోయింది చూసారా, మంచిగా మెత్తగా ఉడికింది. ఇట్లా ఉడకాలన్నట్టు. ఇప్పుడు ఇది మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాలు చల్లార పెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత చల్లారింది. ఇట్లా మనం ఒకసారి చేయితోని ఇట్లా మంచిగా ఇట్లా అనుకోవాలి. ఇట్లా దీన్ని ఇట్లా పిసకాలన్నట్టు ఇట్లా మంచిగా. లేకపోతే ఇంత కొంచెము ఇట్లా మధ్యలో గడ్డగడ్డ ఉంటుంది కదా, అట్లా కాకుండా అట్లా ఉండకుండా ఇట్లా మనము చేతితోని ఇట్లా పిసకాలి కొంచెం మంచిగా మెత్తగా. కొంచెం నీళ్ళ చేయి పెట్టుకొని ఇట్లా అనుకోవాలి. ఇట్లా చేస్తేనే మనకి పోలేలు అన్నది మంచిగా ఉంటుంది. ఇది గోధుమ రవ్వ కదా, మనము వండేటప్పుడు మధ్యలో గడ్డ కట్టినట్టు ఉంటుంది కాబట్టి మంచిగా ఉండదు. ఇట్లా చేయితోనే అనుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్నగా బాల్స్ లాగా తీసుకొని ఇట్లా మనము పోలేలు ఎట్లా ఎంత తీసుకుంటామో అంత సైజ్ తీసుకొని ఇట్లా ముద్దలు చేసుకోవాలి. ఇట్లా చూసి ఇట్లా రౌండ్గా చేసుకోవాలి. ఇట్లనే మన దగ్గర ఉన్నదంతా చేసుకొని ముద్దలు చేసుకొని పక్కన పెట్టుకుందాం. మొత్తం ముద్దలు కట్టుకున్నాం చూసిరా, మనకు ఇక ఎంత అయినాయి. ఇవి పక్కన పెట్టుకొని పిండి ఒకసారి పిండి కలుపుకుందాము. పిండి కూడా మంచిగా నానింది మనకు. పది నిమిషాల తర్వాత ఇట్లా మంచిగా నానింది చూసిరా. ఇట్లా నానాలి అన్నట్టు. ఇట్లా నానితేనే మనకి పోలేలు అనేది మంచిగా వస్తాయి. ఇప్పుడు మనం పోలేలు చేసుకుందాము. ఇప్పుడు పిండి నానింది కదా, మనం కొంచెం కొంచెం పిండి తీసుకుంటా ఇట్లా మనము పోలేలాగా ముద్ద చేసుకోవాలి. ఇట్లా కొంచెం నూనె పెట్టుకోవాలి చేతులకి, మంచిగా వస్తుంది అన్నట్టు నూనె పెట్టుకుంటే. ఇట్లా మనం సేమ్ పోలేలు ఎట్లా మనము ఇట్లా అంటాం కదా, ఇట్లా రౌండ్గా అనుకుంటా ఈ మనము ముందు చేసి పెట్టుకున్న ఈ ముద్ద కూడా ఇందులో పెట్టేసేయాలి. ఇట్లా పెట్టి ఏళ్ళతోని ఇట్లా అనుకుంటూ చేయాలి. ఇట్లా ఇచ్చకపోకుండా చూసుకోవాలి. మళ్ళీ మనము ఇచ్చకపోతే మంచిగా రావు. ఇట్లా
అప్లై చేసిన ఫాము అది పట్టుకొని పో.
ఇది ఇప్పుడు మనం పోలే చేసుకుందాం.
అప్లై చేసిన ఫాము
కొంచెం నూనె పోసుకుందాము కవర్లో. నేను కవర్లోనే చేస్తా, కవర్లో చేస్తే మంచిగా వస్తుంది.
అప్లై చేసినప్పుడు తీసుకురా.
ఇట్లా ఏళ్ళతో ఫస్ట్ ఇట్లా నొక్కిన తర్వాత మనము ఇలా అట్నికోలతోనే చేసుకోవాలి ఇట్లా. ఇప్పుడు ఇది మంచిగా పోలే అయింది చూసిరా, మంచిగా అయింది. మనకు ఇచ్చుకపోకుండా చూసుకోవాలి కొంచెం, గిడ కొద్దిగా అంత పోయింది ఏం కాదు, మనం ఇట్లా ఇట్లా జాయింట్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఇది మనము పెనంలో నూనె పోసుకొని దోశ పెంక పెట్టుకోవాలి ఇట్లా. ఏదైనా సరే దోశ పెంక అయినా సరే పెంచ అయినా సరే ఇట్లా కొంచెం అంత నూనె పోసుకొని ఈ పోలే తీసి ఇందులో వేయాలి. ఇట్లా మంట తక్కువ పెట్టుకొని కాల్చుకోవాలి. మంచిగా మంట తక్కువ పెట్టి కాల్చుకుంటే మంచిగా పిండి కూడా మంచిగా ఉడుకుతుంది కాబట్టి మంట తక్కువ పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు కొంచెం అంతా ఇట్లా పక్క నుంచి నూనె పోసుకోవాలి కొద్దిగా అంతా. కొంచెం ఈ నూనె ఎక్కువనే పడుతుంది, నూనెతోనే కాల్చుకోవాలి మొత్తము, లేకపోతే అంత పొడి పొడిగా వస్తాయి, మంచిగా ఉండదు. తినేటప్పుడు కూడా అంత టేస్ట్ అనేది మంచిగా ఉండదు. ఇప్పుడు నూనె పోసుకున్న తర్వాత ఇది మళ్ళీ ఇంకో వైపు కాల్చుకుందాం. ఇట్లా ఇట్లా రెండు వైపులు ఇట్లా తిప్పుకుంటూ కాల్చుకోవాలి మంచిగా. మనం సన్నని మంట మీదనే కాల్చుకుంటున్నాం కదా, మంచిగా కాలింది చూసిరా. ఇట్లా కాలాలి అన్నట్టు, ఇట్లా కాలితే మంచిగా ఉంటాయి. ఇట్లా మొత్తం మనం మైదా పిండితో చేస్తున్నాం కాబట్టి కొంచెం ఇచ్చుకపోకుండానే వస్తాయి. మనం చేసేటప్పుడు కొంచెం మెల్లగా చేసుకోవాలి. ఇట్లా రెండు వైపులు ఇట్లా దింపుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు మనం ఈ రెండు వైపులు ఇట్లా దింపుకుంటూ కాల్చుకున్నాం కదా, ఇప్పుడు ఇది మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇట్లనే మన దగ్గర ఉన్నాయన్నీ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ చూపెడతాను, మళ్ళీ చూపెడతాను అన్నీ చేసిన తర్వాత. చూసిరా మన దగ్గర పిండి అంతా చేసేసుకున్నాము మొత్తము. చూసిరా మంచిగా వచ్చినాయి, మనకు ఎక్కడ కూడా కొంచెం కూడా మిచ్చకపోలేదు, మంచిగా వచ్చినాయి. ఇట్లా కాల్చుకుంటే సరిపోతుంది, బాగా మాడగొట్టుకోవద్దు. ఇప్పుడు ఇవి మేము చూపెడతాం. చూసిరా చూసిరా మన Godhuma Rava Polelu ఎలా వచ్చినాయో, మీకు నచ్చినాయా? సూపర్ టేస్ట్ ఉంటాయి, మెత్తగా మంచిగా ఉన్నాయి. చూసిరా మస్తు మెత్తగా వచ్చినాయి, ఇట్లా కాలుతున్నాయి, ఇప్పుడే తీసిన కదా. ఇట్లా మస్తు మెత్తగా మనము మైదా పిండితో చేసుకున్నాం కదా, ఇట్లా ఇచ్చుకపోతున్నాయి వట్టిగానే, అట్లుంటాయి, మంచిగా ఉంటుంది అన్నట్టు. టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఒకటేలా కాకుండా ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్ట్ అయినా Godhuma Rava Polelu రెడీ అయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamata kitchen.